శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని మనం వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం కథా ప్రబోధము అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్న మనం చెప్పుకున్న కథలో ఏం చెప్పుకున్నామంటే, మనల్ని ఎవరైనా కష్టపడితే దేవుణ్ణి స్మరించి తెలుగు తొలగిపోవాలి కానీ ద్వేషాన్ని వహించకూడదు. అతనికి తగిన శిక్ష దేవుడు విధించాలని కానీ లేక వాడి కర్మ వాడిని కట్టి కుడపాలని కానీ కోరుకోకూడదట. చేతనైతే ప్రేమతో వాడికి కూడా సద్బుద్ధి కలిగి వాడు బాగుపడాలని ప్రార్థించాలట. అది చాలా మంచిదనమాట అండి. చేతనైతే ప్రేమతో వాడికి కూడా సద్బుద్ధి కలిగి వాడు బాగుపడాలి అని ప్రార్థించాలట. అంతేగాని వాడి కర్మ వాడు అనుభవించాలి, భగవంతుడు వాడిని తగిన విధంగా శిక్షించాలి అలా ఎప్పుడూ అనుకోకూడదట. లేకుంటే అంత సద్బుద్ధి మనలో లేకపోతే, అలా ప్రార్థించగలిగే బుద్ధి మనలో లేకపోతే కనుక వాడిని మరిచి దైవాన్ని స్మరించి అక్కడి నుంచి తొలగిపోవాలట. అది వ్యక్తిగతమైన వైరాల సంగతి. వ్యక్తిగతంగా మనకి వైరం ఉన్నప్పుడు అదిట. కానీ ధర్మాధర్మాల ప్రసక్తి, ధర్మమా అధర్మమా ఇట్లాంటి ప్రసక్తి మనకు వచ్చినప్పుడు ఏం చేయాలట? యథాశక్తి కేవలం ధర్మబుద్ధితో అధర్మాన్ని ప్రతిఘటించాలి. ఆ అధర్మం ఎంతవరకు అంతవరకే ప్రతిఘటించాలి, అంతే తప్ప పర్సనల్గా దాన్ని తీసుకోకూడదు. ఆ తీసుకున్నప్పుడు ఆ కథలో ఏమైందో మనం చెప్పుకున్నాం. ఆ భావం వల్ల ఆ ధూర్తుడి కొడుకుగా వాడు జన్మించాడు. వాడికి అంగవిచ్ఛేదనం అయిన తర్వాత వాడు కొడుకుగా వాడు జన్మించాడు అనమాట. అందుకని ఏం చేయాలి? ధర్మబుద్ధితో అధర్మాన్ని ప్రతిఘటించాలి, లేదా దాన్ని నిగ్రహించడానికి తగిన యత్నం చేయాలి. అంతే తప్ప పర్సనల్గా మాత్రం లోపల పెట్టుకోకూడదు ఎప్పుడు. అట్లా పర్సనల్ పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం వాళ్ళకు కూడా వాళ్ళని స్మరించి మనం వాళ్ళకి భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి వాళ్ళని యథాశక్తిగా మనం ప్రార్థించాలట. వాళ్ళకి మేలు చేయను ఆయన, వాళ్ళ మంచి బుద్ధిని ప్రసాదించు, వాళ్ళని సన్మార్గంలోకి తీసుకురా, మంచి బుద్ధిని ప్రసాదించు అని చెప్పి భగవంతుడిని మనం ప్రార్థించాలట. అంతేగాని భగవంతుడు వాడి శాస్తి చేయాలి, వాడి కర్మ వాడు అనుభవించేలా చేయాలి, తగిన శిక్ష వేయాలి వాడికి, అట్లా ఎప్పుడు ప్రార్థించకూడదట. చూడండి, ఇలా ఎవరైనా చెప్తారా అసలు?
చూడండి మాస్టర్ గారు ఎంత చక్కగా ఎట్లా చెప్పారో చూడండి, హితబోధ చూడండి మనకి. ఇవన్నీ తెలియవు, ఆధ్యాత్మికతలో చాలా లోతు, చాలా లోతు ఉంటాయండి ఈ భావాలన్నీ. ఇవన్నీ మనకు తెలియవు బయటికి. వాడు తగిన శాస్తి అనుభవించాలనుకుంటాం, లేకపోతే భగవంతుడి శిక్ష వేయాలనుకుంటాం. జనరల్గా జనరల్గా అట్లాంటివి జరుగుతాయి, మనం ఏం చెయ్యకపోవచ్చు వాళ్ళని, కానీ అట్లాంటి మాటలు మాత్రం, అలాంటి భావాలు మాత్రం ఉంటాయి మనకి. ఎంత మంచివాడైనా అట్లా అనుకుంటాడు, ఆ బాధ భరించలేక వాడు. అది కూడా తప్పు అని చెప్తున్నారు మాస్టర్ గారు. వాడికి మంచి సద్బుద్ధిని ప్రసాదించండి అని చెప్పి భగవంతుని ప్రార్థించాలట. అది సరైనది, ఆధ్యాత్మికతలో సరైనది అది అదనమాట. ఈరోజు తర్వాత కథ మనం చదువుకుందాం. తేదీ ఇరవై రెండు పంతొమ్మిది వందల పన్నెండున సాయి చెప్పిన కథ అనమాట. ఇరవై రెండు పంతొమ్మిది వందల పన్నెండున బాబా ఒక కథ చెప్పారట. అదేంటో ఇప్పుడు చదువుకుందాం. ఒకప్పుడు ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె కొడుకు చనిపోయిన వారికి దహనాది క్రియలు చేసి పొట్ట పోసుకునేవాడు. ఒకప్పుడు ఒక వృద్ధురాలు ఉండేట, ఆమెకు కొడుకున్నట్ట. అతను ఏం చేసేవాడు, ఎవరైనా చనిపోయారు అనుకోండి, వాళ్ళకి దహన సంస్కారాలు అవి చేసి ఆ వచ్చిన డబ్బుతోటి వాడు బతుకుతూ ఉండేవాట. వాడును ఆ వృద్ధురాలు ఇద్దరు, తల్లి కొడుకులు ఇద్దరు బతుకుతూ ఉండేవారట. ఒకప్పుడు ప్లేగు వ్యాధి చెలరేగడం వల్ల ఎందరో మరణించారు. అప్పట్లో ప్లేగు వచ్చేది కదండి బాగా, అలాగే ప్లేగు వచ్చింట, వచ్చి చాలామంది చనిపోయారట. అప్పుడు అతడి సంపాదన ఎంతో పెరిగింది. అందరూ చనిపోతున్నారు, ఆ దహన సంస్కారాలు చేస్తుంటే డబ్బులు బాగా వస్తున్నాయి. ఏమైంది, అతని సంపాదన బాగా పెరిగింది. ఆ ప్లేగుతో చాలామంది చనిపోతున్నారు, ఆ దహన సంస్కారాలు కూడా బాగా పెరిగిపోయాయి. పెరిగిపోతుంటే అతని సంపాదన కూడా బాగా పెరిగింది. ఒకనాడు భగవంతుడు ఆమెకు కనిపించి ఆ విధంగా లాభాలు గడించవద్దని ఆదేశించాడు. ఒకరోజు భగవంతుడు ఆ వృద్ధురాలకు కనిపించాడట, ఆ తల్లికి కనిపించి, తప్పు, ఆ విధంగా నువ్వు లాభాలు గడించి బతకడం అనేది తప్పు. అంటే క్రమంగా ఏమైంది, ప్లేగు వ్యాధి వచ్చింది. వచ్చినప్పుడు ఏమైంది, అతను లాభాలు బాగా గడించడం మొదలెట్టాడు. శవాలు వచ్చినప్పుడు దాన్ని బిజినెస్ చేసుకోవడం మొదలుపెట్టాడు అనమాట. కోవిడ్ టైంలో చూసారా, కొంతమంది శవాలతో కూడా బిజినెస్ చేశారు, తెలుసు మనందరికీ. ఆక్సిజన్ సిలిండర్లతోటి ఇట్లా అంటే చేసుకునేవాడు అట్ట చేసుకున్నాడు, మంచిగా ఉండేవాడు మంచిగా ఉన్నారు కదా, మంచిగా ఉన్న డాక్టర్లు ఉన్నారు, చెడ్డగా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా అలా వీడు కొంచెం బిజినెస్గా ప్రారంభించాడు. శవాలు వస్తుంటే బిజినెస్ బాగుంటుంది మనకని చెప్పేసి వీడు ఎక్కువ డబ్బులు ఆశించడం వాళ్ళ నుంచి ఇట్లా ధనార్జన బాగా పెరిగింది. పెరిగేసరికి ఏమైంది అంటే, నిజానికి దహన సంస్కారాలు చేయడం ఆ వృత్తి చాలా ఇది హర్షించతగినది, అది అందరూ దానికి పూనుకోరు కాబట్టి. కానీ దాన్ని బిజినెస్గా మాత్రం చేసుకోకూడదు. దాని నుంచి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఆశించకూడదు. ఆ పని నిజంగా చాలా గొప్ప పని అండి. నిజానికి ఎవరు పూనుకోరు అట్లాంటివి కదా. చెత్త పట్టుకే వెళ్ళే వాళ్ళు ఒకళ్ళు, ఇట్లాగా శవాలకి దహన సంస్కారాలు చేసేవాళ్ళు ఒకళ్ళు, అట్లాంటివన్నీ ఉంటాయి కదండి. వాటికి చేసే పూజలు చేసేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అట్లాంటివి చేసేవాళ్ళు అన్న అందరూ పూనుకోరు అట్లాంటివి. అందుకని చాలా గొప్ప అవన్నీ చేయడం అనేది. కానీ దాన్ని బిజినెస్గా మాత్రం చేయకూడదు. దాన్ని ఎప్పుడు చేస్తే కొడతాయి, భగవంతుడు కొడతాడు ముందు. అందుకే భగవంతుడు వృద్ధురాలకు కనిపించాట. కనిపించి ఆ విధంగా లాభాలు గడించవద్దని ఆదేశించాడు. తప్పు, ఆ విధంగా మాత్రం లాభాలు గడించవద్దు అని చెప్పి చెప్పాట భగవంతుడు. కానీ ఆమె మాటలను కొడుకు లెక్క చేయలేదు. వెంటనే ఆ వృద్ధురాలు చెప్పింట, తప్పురా బాబు, అట్లా లాభాలు శవాల మీద నువ్వు బిజినెస్ చేసి లాభాలు అట్లా గడించొద్దు, చాలా తప్పురా బాబు అని చెప్పి వృద్ధురాలు చెప్పింట. భగవంతుడు ఆదేశించాడు కదా ఆవిడకి, కల్లో కనిపించి ఆ కొడుకు చెప్పింట. చెప్పినా సరే వాడు లెక్క చేయలేట. అతడు మరణించిన తర్వాత ఆమె నూలు వడికి జీవించేది. సరే, ఇప్పుడు మరణించాడు కొడుకు, తల్లి కన్నా ముందే కొడుకు మరణించేశాడు. అతను మరణించిన తర్వాత మరి ఎవరూ లేరు కదా ఈ వృద్ధురాలకి, నూలు వడుక్కుని ఆవిడ మరి ఎలాగా ఇన్నాళ్ళ శవాలతో బతికారు. తర్వాత ఈ తల్లి ఏం చేసింది, నూలు వడికి జీవించడం జీవించేదిట. భగవంతుడు ఆమెను భర్త వైపు బంధువులతో నివసించమని చెప్పినా ఆమె వినలేదు. భగవంతుడు ఆమె చెప్పాట, మరి ఇప్పుడు నీ కొడుకు లేడు కదా, నువ్వు నీ భర్త వైపు బంధువులు ఉన్నారు కదా, వాళ్ళతో నువ్వు నివసించు అని చెప్పింట. భర్త వైపు బంధువులు ఉన్నారట ఎవరో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండు వాళ్ళతోటి అని చెప్పట భగవంతుడు. అయినా సరే ఆవిడ వాళ్ళతోటి ఉండలేట ఆవిడ. ఒకనాడు కొందరు బ్రాహ్మణులు ఆమె వద్ద నూలు కొనే నెపం మీద వచ్చారట. ఒకనాడు ఏమైందిట, ఈవిడ నూలు వణుకుతోంది కదా, చేసుకుంటుంది కదా బతకడానికి, చేసుకుంటుంటే కొంతమంది బ్రాహ్మణులు ఈమె వద్ద నూలు కొనే నెపం మీద ఈవిడ దగ్గరకు వచ్చారట. ఈమె ఇంటిని కనిపెట్టి రాత్రికి ఇంటికి కన్నం వేశారు. సరే, ఈవిడ ఇంటిని కనిపెట్టారట, ఒకతే ఉంటుంది కదా, కనిపెట్టారట. కనిపెట్టి రాత్రి ఇంటికి కన్నం వేశారట. దొంగతనానికి రాత్రి ఈవిడ ఇంటికి వచ్చారట. వారిలో ఒకడు నగ్నంగా ఆమె ఎదుట నిలిచాడు. ఒకడేం చేశాట, వాళ్ళు ఒకడు బట్టలు లేకుండా ఆవిడ ఎదురుగుండా నిల్చున్నట్టు వాడు. ఆమె అతన్ని పారిపోమ్మని, లేకుంటే ఆ ఊరి ప్రజలు అతనిని ప్రాణాలతో విడవరని చెప్పగా అతడు పారిపోయాడు. ఆమె అతన్ని ఏం చెప్పింటా, ఒరే బాబు పారిపోరా నువ్వు, లేకుంటే ఈ ఊరి ప్రజలు నిన్ను ప్రాణాలతో విడవరు అని చెప్పింట. పారిపోమని చెప్పింట, వాళ్ళు పట్టుకుంటారు నిన్ను, పారిపో అని చెప్పింట. చెప్పగా అతడు పారిపోయాట. ఆమె చనిపోయి అతని కూతురుగా జన్మించింది. సరే, వాడు పారిపోయాడు, అక్కడికి అయిపోయింది. తర్వాత కొంతకాలానికి ఆవిడ చనిపోయింది.
చనిపోయి వాడెవడో చూడండి, ఆ దొంగాడు ఒకడు నగ్నంగా ఈవిడ ముందు నుంచున్నాడు కదా, ఆవిడ పారిపోమంది కదా, ఆ నగ్నంగా నుంచున్నవాడు కూతురుగా ఈవిడ జన్మించిందట. చూడండి, ఆ కథలానే ఉంది ఈ కథ కూడా. ఆ పగపట్టి వాడిని ఇచ్చేసాడు చూస్తే, శిక్ష వేశారు చూసారా, వాడు కొడుగ్గా వాడు జన్మించాడు కదా, అలాగే ఈవిడ వాడిని పారిపోమంది. అక్కడేమో ద్వేషం, ఇక్కడేమో రాగం, ఎలా అయినా సరే రుణానుబంధం అయిపోయింది. అక్కడేమో ద్వేషం వహించాడు, అందుకని కొడుగ్గా పుట్టాడు. ఇక్కడేమో ఈవిడ రాగం వహించింది, ఇష్టపడింది వాడి మీద, అందుకని రుణానుబంధమై వాడి కూతురుగా పుట్టింది. ఒకటే ఆ కథ ఈ కథ అంతా ఒకటే కథ. ఇంకా నీతుందనుకోండి, ఇందులో ఇంకా చాలా ఉన్నాయి పాయింట్స్, ఒకటే ఎట్లా అయినా సరే. అర్థమైందా కథ కొంత? మళ్ళీ ఒకసారి మళ్ళీ కథ అంటే ఇంకా ఉంది, బాబా చెప్పిన మనకి మాస్టర్ గారు చెప్పిన వివరణ ఇంకా ఉంది. జస్ట్ కథ ఒకసారి. ఒకప్పుడు ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె కడి ఆమె కొడుకు చనిపోయిన వానికి దహనక్రియలు చేసి పొట్ట పోసుకునేవాడు, అలా బతికేవాళ్ళు వృద్ధురాలును కొడుకు. ఒకప్పుడు ప్రేగు వ్యాధి వచ్చి చెలరేగడం వల్ల ఎందరో మరణించారు. అతడి సంపాదన ఎంతో పెరిగింది. ఒకనాడు భగవంతుడు ఆమెకు కనిపించి వృద్ధురాలకి ఈ విధంగా లాభాలు గడించవద్దని ఆదేశించాడు. అలా శవాల మీద నువ్వు లాభాలు సంపాదించుకోవద్దు, నీ కొడుకు మంచిది కాదు అని చెప్పాడు భగవంతుడు. కానీ ఆమె మాటలను కొడుకు లెక్క చేయలేదు. తల్లి చెప్పినా సరే కొడుకు లెక్క చేయలేదు. అతడు మరణించిన తర్వాత ఆమె నూలు వడికి జీవించేది. ఆ కొడుకు మరణించాడు, ఈవిడికి ఏం చేయాలో తెలియక నూలు వడికి జీవిస్తోంది వృద్ధురాలు. భగవంతుడు ఆమెను భర్త వైపు బంధువులతో నివసించమని చెప్పినా ఆమె వినలేదు. భగవంతుడు చెప్పాట, నీ భర్త వైపు బంధువులు ఉన్నారు, వాళ్ళతో కలిసి జీవించు అని చెప్పినా సరే ఆవిడ వినలేదు. ఇది గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. ఆవిడ వినలేదు. ఒకనాడు కొందరు బ్రాహ్మణులు ఆమె వద్ద నూలు కొనే నెపం మీద వచ్చారట. కొందరు బ్రాహ్మణులు ఈమె వద్ద నూలు కొనే నెపంతో వచ్చారట. వచ్చి ఆమె ఇంటిని కనిపెట్టారట. రాత్రి ఇంటికి కన్నం వేశారు. వారిలో ఒకడు నగ్నంగా ఆమె ఎదుట నిలిచాడు. ఆమె అతన్ని పారిపోమ్మని, లేకుంటే ఆ ఊరి ప్రజలు అతనిని ప్రాణాలతో విడవరని చెప్పగా అతడు పారిపోయాడు. ఆమె చనిపోయి అతని కూతురుగా జన్మించింది. అది కథండి. దీనికి వివరణ బాబా అక్కడికి చెప్పి వదిలేశారనమాట. వివరణ మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ కథలో రెండు అంశాలు ఉన్నాయి. ఈ కథలో రెండు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ఉన్నాయట. ఇందులో రెండు అంశాలు, ఆ వృద్ధురాలు కొడుకు సంగతి, అతడు మరణించాక ఆమె సంగతి. ఇందులో రెండు అంశాలు చెప్పారండి మనకి బాబా. ఆ వృద్ధురాలు కొడుకు సంగతి ఒకటి చెప్పారు, ఆ కొడుకు మరణించిన తర్వాత ఆ తల్లి సంగతి చెప్పారు, ఆ వృద్ధురాల సంగతి. ఏ వృత్తిలోనైనా ఇక్కడ కొడుకు సంగతి చెప్తున్నారు. ఏ వృత్తి అయినా సరే తన అవసరాలు బాధ్యతలు నెరవేరడానికి అవసరమున్నంత వరకు మాత్రమే సంపాదించడం వివేకం. ఏ వృత్తి అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన అవసరాలు నెరవేరడానికి, మన బాధ్యతలు, మన అవసరాలు, మన ఇల్లు గడవడం, మన కుటుంబం నెరవేరడానికి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే సంపాదించడం అనేది వివేకం. అంతవరకే సంపాదించాలి ఏదైనా సరే. పరుల దుఃఖాన్ని అవకాశంగా తీసుకొని ఆశకు మితి లేకుండా గడించడం రాక్షసత్వం. పరుల దుఃఖాన్ని అవకాశంగా తీసుకొని, అంతే కదండి, కావాల్సిన దానికన్నా ఎక్కువ డిమాండ్ చేసుకుంటూ, పరుల దుఃఖమే కదా, కావాల్సిన దానికన్నా ఎక్కువ డిమాండ్ చేస్తుంటే ఏంటి, తీసుకుంటుంటే ఇతరుల దగ్గర నుంచి పరుల దుఃఖమే అది. అవకాశంగా తీసుకుని ఆశకు మితి లేకుండా గడించడం రాక్షసత్వం. కావాల్సిన దానికన్నా ఎక్కువ అడుగుతున్నారంటే అర్థం ఏంటి? రాక్షసత్వం, అది ఆశ అన్నమాట. దైవం దాన్ని అంగీకరించడు, దైవం దాన్ని ఒప్పుకోడు. అది ఆ వృత్తే అక్కర్లేదండి, ఏ వృత్తి అయినా సరే దైవం అసలు కావాల్సిన దానికన్నా ఎక్కువ గడించడం అనేదాన్ని, మన అవసరాల కన్నా ఎక్కువ గడించడం అనేదాన్ని దైవం దాన్ని అంగీకరించడు. అది పరుల దుఃఖం అవకాశంగా తీసుకుని ఆశకు మితి లేకుండా గడించడం అనేది రాక్షసత్వం. దైవం దాన్ని అంగీకరించడు, దైవం దాన్ని ఒప్పుకోరు అని చెప్తున్నారు. ఆ కొడుకు విషయానికి చెప్తూ చెప్తున్నదనమాట బోధ అది. తర్వాత ఈవిడ గురించి చెప్తున్నారు, ఈ వృద్ధురాలు గురించి చెప్తున్నారు, తల్లి గురించి చెప్తున్నారు. నెక్స్ట్ పాయింట్, రెండు విషయాల్లో మొదటి పాయింట్ అయిపోయింది కొడుకుది. అది ఏ వృత్తి అయినా అట్లా ఉండాలన్నది చెప్పారనమాట, ఆశతోటి అట్లా చేయకూడదని. రెండోది ఆమెది, భర్త మరణించాక భార్య తన కొడుకు రక్షణలో ఉండడం ధర్మబద్ధమే. ఎప్పుడు భర్త మరణించిన తర్వాత భార్య కొడుకు రక్షణలో ఉండాలి, అది ధర్మబద్ధం. కానీ ధర్మం విషయంలో తల్లి ఆజ్ఞను పాటించాలి కొడుకు కూడా. కొడుకు కూడా ఏం చేయాలి? ధర్మం విషయంలో తల్లి ఆజ్ఞను కొడుకు పాటించాలి కూడా. భర్త మరణించిన స్త్రీ ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకకూడదు. ఇక్కడ తల్లి ఆజ్ఞను కొడుకు పాటించాలి, కొడుకు కూడా. అవునండి, రక్షణలో ఉండడం ధర్మబద్ధమే, కొడుకు దగ్గర ఉండాలి, ఉంది ఆవిడ, అంతవరకు ధర్మబద్ధమే ఉంది ఆవిడ. కానీ తల్లి చెప్పింది, భగవంతుడు ఆదేశించాడు అట్లా గడించకూడదు అని చెప్పినప్పుడు తల్లి చెప్పింది వినాలి, వాడు వినలేదు, వినలేదు కదా, అక్కడ పొరపాటు జరిగింది. భర్త మరణించిన స్త్రీ ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకకూడదు, కొడుకు దగ్గర ఉండాలి. కానీ అక్కడ కొడుకు మరణించాడు. మరణించిన తర్వాత ఏమైంది? ఆవిడ చెప్పింది, భగవంతుడు చెప్తాడు, అమ్మ నీ భర్త తాలూకు బంధువుల దగ్గర ఉండు అని చెప్పాడు ఆయన. ఆవిడ వినలేదు. ఒకతే ఉంది, ఒకతే ఉంది, కొడుకు లేడు. మరి అంతవరకు కొడుకు కొడుకు దగ్గర ఉంది, బాగానే ఉంది, భర్త లేడు కాబట్టి. కొడుకు చనిపోయాడు. కొడుకు చనిపోయిన తర్వాత ఏం చేయాలి మరి? భగవంతుడు చెప్పాడు, ఏం చేయాలో ఆవిడ తెలియలేదు. చెప్పాడు, కనిపించి నీ భర్త తాలూకు బంధువుల దగ్గర ఉండు, ఒంటరిగా ఉండకూడదు అని. కానీ ఆవిడ ఏం చేసింది, ఒకతే ఉంది నూలు వడుక్కుంటూ. అది ఆవిడ చేసిన పొరపాటు. ఆ వృద్ధురాలు దొంగల బారికి గురైంది. భర్త మరణించిన స్త్రీ ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకకూడదు. అనేకమైన వస్తాయి ప్రాబ్లమ్స్ కదా, అందుకని అందుకని ఆ రూల్ చెప్పారు అట్లా అని. ఏమైనా రావచ్చు ఆడవాళ్ళకి, అందుకోసం. ఆ వృద్ధురాలు దొంగల బారికి గురైంది. ఆ వృద్ధురాలు ఏమైంది, దొంగల బారికి గురైంది ఒక్కతే ఉండడం వల్ల. వాళ్ళు ఒక్కతే ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఇంటికి కన్నం వేశారు. వాళ్ళు ఆనుపాను చూసి. వారిలో ఒకటి పట్ల ఆమె ప్రాకృతికమైన బలహీనతతో ప్రీతితో హితవు చెప్పింది. వాడొచ్చి నగ్నంగా ఆవిడ దగ్గర నుంచున్నాడు. వాడు నుంచునేసరికి ఆవిడకేమైంది, ప్రాకృతికమైన బలహీనత కలిగింది వాడిని చూసేసరికి. కలిగి ప్రీతితో హితవు చెప్పింది, ఒరే బాబు పారిపో, వాడు దొంగడు, వాడు అయినా సరే పట్టించాల్సింది పోయి నిన్ను పట్టుకుంటారు, నువ్వు పారిపో అని చెప్పింది. వాడు ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్ళు పట్టించొద్దు ఆవిడ, పారిపో అని చెప్పింది వాడిని. వాడు నగ్నంగా కనిపించేసరికి ప్రీతితో హితవు చెప్పింది వాడికి, పారిపో, నిన్ను చూశారంటే వాళ్ళు పట్టుకుంటారని చెప్పింది. అంటే వాడికి ఆకర్షణకు లోనయ్యింది ఆవిడ, వాడు నగ్నంగా ఎదురుపడేసరికి. చూసారా ఆ భావం వల్ల ఏమైంది ఆవిడకి? అదే రుణానుబంధానికి కారణమై అట్టి దుష్టుడి కూతురుగా జన్మించే గతి ఆమెకు పట్టింది. అదే రుణానుబంధం అయింది. ఆవిడ ఏం చేయాలి నిజానికి? వాళ్ళకి పట్టించాలి కదా, అట్లా చేయలేదు. వా వాడు కొంచెం వ్యామోహంలో పడింది అనమాట. వాడు వాడి మీద ప్రీతితో పారిపో అని చెప్పింది వాడికి. అది రుణానుబంధం అయిపోయింది. వాడి మీద ప్రీతి కలిగింది, కొంచెం వ్యామోహంలో పడింది వాడు అట్లా నగ్నంగా నుంచునేసరికి. అది కారణమే అటు దుష్టుడి కూతురుగా జన్మించే గతి ఆమెకు పట్టింది. ఆవిడ చనిపోయింది. చనిపోయి దానివల్ల, ఆ భావన వల్ల ఆ దుష్టుడి కూతురుగా పుట్టిందట. చూడండి ఎంత దారుణం అవుతాయో, ఎలా ఉంటాయో చూడండి ఇవన్నీ. ఇందులో శ్రీధర్మాన్ని చెప్పారు బాబా. ఈ కథలో శ్రీధర్మం ఉంది.
బాబా చెప్పింది స్త్రీ ధర్మాన్ని చెప్పారు బాబా. అంటే భర్త మరణించిన తరువాత స్త్రీ ఒక్కతే అట్లా ఉండకూడదు, కొడుకు సంరక్షణలో ఉండాలి. మరి కొడుకు మరణించాడు, ఏం చేయాలి? ఎవరైనా బంధువులు ఉంటే వాళ్ళ సంరక్షణలో ఉండాలి, అంతేగాని ఒక్కళ్ళు ఉండకూడదు అని. ఏదైనా జరగచ్చు, స్త్రీ కాబట్టి ఎవరైనా ఏదైనా చేయొచ్చు కదా. బాబానే చెప్పారండి ఈ కథలన్నీ. అవును, బాబానే చెప్పారు, మాస్టర్ గారు ఊరికే రాయలేదు ఇవన్నీ, బాబానే చెప్పారు. అట్లా అనిపించిందా? అట్లా చెప్పారా బాబా? అవును. మానవులవి అట్లా ఉంటాయి భావాలు, మనుషుల భావాలు అట్లా ఉంటాయి. ఇప్పుడు అసలే కలికాలం అండి. ఇప్పుడు ఎలాంటి పోకళ్ళు కనబడుతున్నాయో తెలుసా బయట? అసలు ఇదే ఉంది ఇప్పుడు చూస్తే, ఇదే ఉంది, ఇది అసలు ఏం లేనట్టే, ఇది చదువుకున్నవేమీ లేనట్టే. బయట ఎన్ని పోకళ్ళు అండి ఇప్పుడు, ఎన్ని చూస్తున్నాం అసలు. కలికాలం ఎంత దారుణంగా ఉంది అసలు, నథింగ్, ఏమీ లేనట్టే ఇది అసలు. ఎంత దారుణంగా ఉందండి ఇప్పుడు సమాజం అసలు. అంటే చిన్న భావన జన్మకి కారణం అవుతుంది. చిన్న భావన, ఒక భావనే తర్వాత జన్మకు కారణం అవుతుంది. మనం ఎక్కడ పుడతాం అన్న దానికి కారణం అవుతుంది. అంత డెప్త్ ఉంది మన జన్మకి. ఇంకో జన్మ తీసుకోవాల్సి వస్తుంది ఒక భావన, ఎవరికి పుడతాం ఎక్కడ పుడతాం అనేది మొత్తం డిసైడ్ అవుతుంది. అంటే ఎక్కడి నుంచి తెంపుకుంటూ రావాలో, ఎక్కడి నుంచి కొట్టుకుంటూ రావాలో చూడండి, మన భావాలు ఎట్లా ఉండాలో చూడండి. భయం వేయట్లేదు చదువుతుంటే? నాకైతే చాలా భయం వేస్తుంది. ఎలా శుద్ధం చేసుకోవాలో మనసునని ఆలోచించుకోవాలి కదా. చిన్న భావం చాలు ఎవడికో ఒకడికి పుట్టడానికి ఈ లెక్కలో చూస్తే కదా. ఎలా ఉందో చూడండి అసలు, అంత డెప్త్ ఉంది ఆధ్యాత్మికత. ఇవన్నీ ఆలోచించం మనం. ఏదైనా చేస్తేనేమో అనుకుంటాం, ఏమి చేయక్కర్లేదు, లోపల వచ్చే భావన చాలు, చిన్న చాలు. మన బతుకులకు ఒక వాల్ పోస్టర్ చాలేమో, రోడ్డు మీద వెళ్తే ఒక వాల్ పోస్టర్ చూస్తే చాలేమో కదా.
అది అందుకని నేను ఇలా కటువుగా మాట్లాడుతున్నానని అనుకోకండి. అది బాబా చెప్పింది, సాక్షాత్ సాయినాథుల వారు చెప్పింది. ఆవిడకే భగవంతుడు కనిపించి చెప్పాడు చూడండి. మరి అంటే తక్కువ ఆవిడేం కాదు కదా, మనకెప్పుడూ కనబడలేదు కదా బాబాకి, మనకు కనిపించామని చెప్పారా? ఆవిడకి మరి కనిపించి చెప్పారు చూడండి. అట్లాంటి ఆవిడకే ఎవరినో చూస్తే చెలించిందట మనసు. చూడండి మరి అసలు ఆ కథ ఎట్లా ఉందో. అది జాగ్రత్తగా చదువుతున్నప్పుడు అండి చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. చాలా జాగ్రత్తగా మనం చదువుతున్నప్పుడు చాలా అంటే అందులో క్యారెక్టర్స్ని మనం చాలా తక్కువగా చూస్తాం. అట్లా కాదు, అందులో బోధ ఏం చెప్తున్నారో చూడాలి. క్యారెక్టర్ని తక్కువగా చూడకూడదు. ఏంటి బోధ, మనకే చెప్తున్నారు బాబా అన్నట్టు చూడాలి. వాళ్ళు కాబట్టి ఇట్లా అన్నట్టు చూడకూడదు, మనకే చెప్తున్నారు బాబా అని చూసుకోవాలి. అప్పుడు నిష్పక్షపాతంగా నిష్కర్షగా ఆలోచించుకోవడం వస్తుంది. అయితే వాళ్ళని తక్కువగా చూస్తాం మనం, ఆ కథలో వాళ్ళని, అందులో ఉండే రోల్ని. సాయి సన్ని చూస్తే అట్లానే ఉంటుంది. అలా కాదు, అది మనకే మనమే అనుకుని చూసుకోవాలి. ఇప్పుడు మనమే అది అలాగే చూసుకోవాలి. సాయి సన్నిధైనా అంతే, అది మనమే అనుకుని చదువుకోవాలి. మనమే నిజానికి మనమే మనమే అన్ని రకాలుగా మారుతూ ఉంటాం దాంట్లో. వాళ్ళు ఎంత అదృష్టం లేకపోతే వాళ్ళు బాబా సాక్షాత్ సాయినాథుల వారి సన్నిధిలో ఉన్నారండి వాళ్ళు. అది గుర్తుపెట్టుకోవాలి, అది ప్లస్ పాయింట్ అక్కడ. అంతేగాని వాళ్ళు ఇట్టా చేశారా అట్టా చేశారా కాదు. మనమైతే మనకి మనకు ఆ ఛాన్సే లేదు కదా, ఆయన దగ్గర లేనేలేము మనం. వాళ్ళు ఉన్నారు, ఎంత ఎంత పుణ్యం చేసుకుంటే అక్కడ ఉన్నారో వాళ్ళు కదా, ప్రత్యక్ష సన్నిధిలో ఉన్నారు వాళ్ళు. అదనమాట. ఇక్కడ శ్రీధర్మాన్ని కూడా బాబా అంత ఇదిగా చెప్పారు, అది గుర్తుపెట్టుకోవాలి. అది చాలా చక్కటి బోధ, ఎంత బాగా అందించారో చూడండి. బాబా చూడండి, ప్రతి వాళ్ళకి ధర్మాన్ని బోధించారు ఆయన. ఆయన చూస్తేనేమో ముస్లిం ఫకీర్లా ఉండేవారు, ప్రతి వాళ్ళ యొక్క ధర్మాన్ని చెప్పారు చూడండి. ధర్మాన్ని ఎంత బాగా చెప్పారో చూడండి. అందుకే ధర్మాన్ని చెప్పగలిగేవారు సద్గురువే, మహాత్ములే చెప్పగలరు ఏది ధర్మమో అన్నది. వారి దగ్గర నేర్వాలి ధర్మం అనేది. ఆయనకేం తెలుసు అనుకుంటే అయిపోయామే మనం. చూడండి ఎంత చక్కగా చెప్పారు ధర్మాన్ని ఆయన, ఒక కథతో చెప్పారు. ఆయన ఒక కథతో కూర్చోబెట్టి చెప్పేశారు అంతే. ఏ ధర్మమో, స్త్రీ యొక్క ధర్మం ఏంటో చెప్పారు. వృత్తిని ఎట్లా ఎట్లా చేయాలి, ఎట్లా ఆర్జించాలి ధనాన్ని అనేది చెప్పేశారు. మన భావాలు ఎట్లా మరుజన్మకి కారణాలు అవుతాయో చెప్పేశారు. ఇది మనకు లీలామృతంలో కూడా వస్తుంది. మన చర్యలే కాదు, భావాలు కూడా మరుజన్మకు కారణాలు అవుతాయి అని ఉంటుంది.
అది అంత డెప్త్ ఉందండి, అంత లోతుంది. ఊరికూరికే కాదు జన్మలు. ఏదో అబ్బా నేను ఎంత పుణ్యం చేసేసుకున్నాను కాబట్టి చాలా ఉత్తమమైన జన్మ వచ్చేస్తుంది, అబ్బే అట్లా ఏమీ కాదు, అలా ఏమీ కాదు. చిన్న భావన చాలు మనకి, టపేలన పడతాం ఎక్కడో. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడి నుంచి కొట్టుకురావాలో చూడండి మన భావాలను. అది తర్వాత బాబా ఇంకొక చెప్పారటండి. I think నేను అనుకోవడం రేపటితో అవుతుంది అనుకుంటా ఈ అధ్యాయం మనకి. అది తర్వాత అధ్యాయం శ్రీ సాయి చెప్పక చెప్పిన సత్యాలు. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ అధ్యాయంలోకి మనం ఎల్లుండ పెడతాం. అది రేపు ఇంకో కథ ఉంటుంది, అది చెప్పుకుందాం. ఒకసారి అంటే ఇలా వినేయడమే కాకుండా ఒక్కసారి చదువుకోండి. నాకు తట్టనివి కూడా మీకు తడతాయి బాబా అనుగ్రహం వల్ల, అందుకోసం అని చెప్తున్నా నేను. చక్కగా చదువుకోండి అన్నీ. రేపు తర్వాత కథ చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.